శ్రీ సద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆనందనగర్ దగ్గరలో ఉన్న చెరువుకి వచ్చామండి. ఇక్కడ చూడండి, అంతానా చెత్త అంటే ప్లాస్టిక్ బాటిల్స్ మొత్తం అంతా కూడా ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్లు చూశారు కదండి, ఎంత ఏ రకంగా ఇవి అలా నిల్వ ఉండిపోయినాయో. ఈ చెత్తను తీయాలంటే ఎంత కష్టమవుతుందండి. జిహెచ్ఎంసీ వారు తీయాలైనా కష్టమే కదా. మనం ప్లాస్టిక్ తగ్గించుకోవాలి వాడటం అని ఎప్పటి నుంచో మనం చెప్తూనే ఉన్నాం. ఎంతోమంది ఎన్నో సంస్థల నుంచి అవేర్నెస్ ఇస్తున్నారు, అయినా మనకి అవేర్నెస్ రావట్లేదు. ఇంకా మనం ఈ విషయం మీద చాలా అవగాహన తెచ్చుకుని ప్లాస్టిక్ తక్కువ వాడితే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మనకి. ఇప్పుడు ఈ చెరువు ఇన్ని నీళ్లు ఉన్నాయండి, ఈ చెరువులు ఎందుకు పనికి రాకుండా అయిపోయింది కదా. ఈ చెరువు నీళ్ళు ఎంత అవసరమో మనకు తెలుసు. నీరు లేకపోతే మన జీవన మనుగడ లేదు. కాబట్టి మనం చుట్టుపక్కల ఉన్న చెరువుల్ని, నీటిని కాపాడుకుందామండి. నమస్కారం.